Hi hello friends, welcome to my mini vlog. ఎక్కడికి బయలుదేరాం అనుకుంటున్నారా? హోలీ పౌర్ణమి నుండి మొదలుపెట్టి 5 డేస్ చక్కగా మా ఊర్లో అంకమ్మ తల్లి జాతర అయితే జరుగుతుంది. ఆ జాతరకి మేమైతే బయలుదేరాము, వచ్చేసాము. ఫస్ట్ అయితే అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చి షాపింగ్ చేద్దామని పిల్లలు అన్నారు. తేజుకైతే చిన్న పౌచ్ ఒకటి కావాలంది, అందుకని చెప్పి బేరమాడుతుంది. లాస్ట్ డే కాబట్టి పర్లేదు, రీజనబుల్ ప్రైసెస్లోనే ఇచ్చేసారు అన్నీ. నాకైతే నచ్చింది అని అంది Teju. అయితే పౌచ్ అయితే కొనేసుకుంది. అప్పుడే డబ్బులు కూడా ఓపెన్ చేసి పెట్టేసింది అందులో. మా బుజ్జి పిల్లానికి ఏం తీసుకుందామని ఆలోచిస్తున్నాను. బొమ్మలైతే పగలగొట్టేస్తాడేమో అని చెప్పి వాడికి యూస్ఫుల్గా ఉండేది ఏదన్నా తీసుకుందామని చెప్పి ఈ మ్యాజిక్ స్లేట్ అయితే తీసుకున్నాను. వాడైతే రాసి కూడా చూసేశాడు, చక్కగా పడుతుంది. నెక్స్ట్ ఇంకేమైనా తీసుకుందామంటే తేజుకి రింగ్స్ అంటే చచ్చే పిచ్చి, అందుకని చెప్పి రింగ్స్ దగ్గరికి వెళ్ళిపోయింది. బటర్ఫ్లై రింగ్ బాగా నచ్చిందంట, అది కూడా రీజనబుల్ ప్రైజే 10 రూపీస్కే ఇచ్చేశారు. లాస్ట్ డే అనో ఏమో కానీ అన్నీ తక్కువ రేట్స్కే ఇచ్చేశారు. ఇంకేం కొనుక్కోవాలని Teju ఆలోచిస్తుంటే Teju వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అయితే కనపడింది. సెల్ఫీ ఒకటి దిగేసి బాయ్ చెప్పేసి వెళ్ళిపోయింది షాపింగ్కి. Teju అయితే కూల్గా ఐస్ క్రీమ్ తింటే ఇంకేం కొనుక్కోవాలా అని ఆలోచిస్తుంది.